इसका ఇన్వాయిస్ మిలేగా? మహీంద్రా కంపెనీ గ్లాసే ఉంది. ముంగట టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. వెనక టైర్ కూడా అంతే. డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ అయితే ఏం లేదు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఉంది. ఈ గ్లాస్ చేంజ్ అయింది. Door original. Left side ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఈ ట్యాంక్ దగ్గర ఈ డీజిల్ క్యాప్ ఏదైతే ఉందో దూరంకి వెళ్ళి కొద్దిగా డెంట్ ఉన్నట్టు కనబడుతుంది. ఇక్కడ చిన్న కలర్ పోయింది. X U five hundred W eight stepney okay, not bad, thirty forty percent ఉంటుంది. Dickey door original sir. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ గ్లాసే ఉంది. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. టైర్లు అన్నీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. ఎనభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ అయితే షోరూంలో లాస్ట్ సర్వీస్ యాభై యాభై వేలు దాకానే ఉంది. మిగతాదంతా బయటనే వేయించారు కస్టమర్లు. ఇక్కడ అమ్మేటోళ్ళు ఇది షోరూమ్ ట్రాక్ అని అమ్ముతారు. అందుకే నేను కూడా ఉన్న విషయం క్లియర్గా చెప్తున్నా. మళ్ళీ మీరు కొన్న తర్వాత అన్న ఇది తక్కువ ఉంది, నువ్వు ఎక్కువ ఉందని చెప్పినావు అనొద్దు. Mahindra X U five double zero W eight ఇది లోకల్లో తొమ్మిది మైలేజ్ ఇస్తుంది. ఇంకా నూట ముప్పై రెండు కిలోమీటర్ల డీజిల్ ఉంది. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, steering controllers, navigation ఉంటుంది.
ఇగో Mahindra navigation, auto climate control A C వస్తుంది. Six speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, యూపీ రిజిస్ట్రేషన్. ఇన్వాయిస్ కూడా ఇస్తా అంటుండు. ఇన్వాయిస్ ఒకవేళ ఈ బండి దొరకకపోతే వేరే బండి పెట్టుకొని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. టైర్లు నాలుగిటికి నాలుగు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి సార్. బ్లాక్ కలర్ బండి, డీజిల్ బండి, ఓల్డ్ షేప్ ఇది. స్టార్టింగ్లో Mahindra X U V first five hundred ఎప్పుడైతే వచ్చిందో అప్పటి షేప్ బండి. బ్యాటరీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మొన్ననే వేసిర్రు. టూ ఇయర్స్ దాకా బ్యాటరీ అవసరం లేదు. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, bonnet original, right side apron కూడా ఓకే ఉంది. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజ్ అయితే ఏం లేదు sir. Left side head light రెండు వేల ఇరవైలో మారింది, two thousand twenty February date ఉంది చూడు. ఈ right side head light showroom నుంచి వచ్చినట్టుంది, దీనికి స్టిక్కర్ లేదు, పూసిపోయిందంటే షోరూమ్ నుంచి వచ్చింది అది. అజా ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్త్ మార్చు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు వీడేస్తున్నా. నేను టూ డేస్ బ్యాక్ ఢిల్లీ వచ్చిన, రెండు మూడు వెహికల్స్ తీసుకున్నా. ఈరోజు నైట్ రిటర్న్ అవుతున్నా. నేను ఎల్లుండి రైట్ జగిత్యాలలో ఉంటా. ఎవరన్నా వెహికల్స్ ఇక్కడ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే గిట్ట ఎప్పుడు వెహికల్స్ కోసం వచ్చి కానీ ఏదైనా పని మీద వచ్చి పని కాక రిటర్న్ పోయేటోళ్ళు ఉంటారు. మూడు వెహికల్స్ ఉన్నాయి, రిటర్న్ పోయేటప్పుడు తీసుకుపోతా. ఒకటి హోండా సిఆర్వి, ఒకటి గ్రాండ్ ఐటెన్ నిర్మల్ వాళ్ళకి తీసుకున్నా, వనపర్తి వాళ్ళకు హోండా సిఆర్వి తీసుకున్నా. ఇంకోటి శంకరపల్లి మెదక్ జిల్లా నుంచి ఒకసారి బెల్ బెలెనో కోసం డబ్బులు ఇప్పుడు ఒక పది నిమిషాల్లో పంపిస్తా అన్నాడు. అదే ఓకే అయితే మూడు బండ్లు అయితే, లేకపోతే రెండు వెహికల్స్ తీసుకొని వస్తా. ఇక్కడే ఉన్న ఒక రెండు మూడు వీడియోలు చేద్దామనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తుంది. ఇది Mahindra X U V five double zero W eight రెండు వేల పదిహేను ఏప్రిల్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను జూలై రిజిస్ట్రేషన్. ఇక్కడైతే రెండు వేల ఇరవై ఐదు జూలై వరకే జీవితకాలం ఉంటుంది. మన దగ్గర రెండు వేల ముప్పై జూలై వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి కంపెనీ పేరు మీద ఉంటే కంపెనీ పేరు మీద నుంచి కంపెనీ పేరు మీద నుంచి ఎవరైతే బండి కొన్నాడో ఆ వ్యక్తి ఆయన పేరు మీద వేయించుకున్నాడు. ఇప్పుడు నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా, ఇక్కడ సెకండ్ ఓనర్ అవుతుంది. మన దగ్గర ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళు ఫస్ట్ ఓనర్ అవుతుంది. షోరూమ్ లాస్ట్ సర్వీసు ముప్పై వేల చిల్లర ఉందన్నట్టు, నాకు తెలిసి యాభై వేల లోపే ఉంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎనభై ఏడు వేల కిలోమీటర్లు ఉంది. రీడింగ్ డౌటే, రీడింగ్ గ్యారంటీ లేదు. కానీ షోరూమ్ ట్రాక్ మాత్రం last service thirty five thousand వత్తచేనా? Last service thirty five thousand లాస్ట్ సర్వీస్ कब तक है?
Thirty, thirty five, thirty six, twenty one.
Twenty one తక్ హై. రెండు వేల ఇరవై ఒకటికి ముప్పై ఐదు వేల వరకు తిరిగింది. తర్వాత వాళ్ళు షోరూమ్ కోలే, బయటనే వేయించుకున్నారు. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు ఢిల్లీ price. Mahindra X U V five double zero W eight ఇది six lakhs twenty five thousand Delhi price, bargaining ఉంది. బండికి ఆ, మీకు బానెట్ నుంచి డిక్కి వరకు చిన్న చిన్న టచ్ అప్లు ఉన్నాయి, కానీ ఏ పీసు రిప్లేస్ కాలే. గ్లాసులు రెండు మూడు చేంజ్ అయినాయి. ఢిల్లీ బండి రీడింగ్ అనేది షోరూమ్ లాస్ట్ ఇరవై ఒకటి దాకానే ఉంది. తర్వాత ఇరవై నాలుగులో ఉన్న మూడేళ్ల నుంచి షోరూమ్ కొలే బండి. రెండు వేల ఇరవై నాలుగు దా ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు టైర్లలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటే స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. రెండు మూడు గ్లాసులు చేంజ్ అయినాయి. లెఫ్ట్ సైడ్ హెడ్ లైట్ కూడా చేంజ్ అయింది. బంపర్లు ఢిల్లీలో కామన్ చేంజ్ అయితేనే ఉంటాయి. యూపీ రిజిస్ట్రేషన్, ఇన్వాయిస్ కూడా ఇస్తా అంటుండు. ఒకవేళ అతడు ఇన్వాయిస్ ఇవ్వకపోయినా సేమ్ బండ్లు బండ్లు నా దగ్గర ఉన్నాయి, ఇన్వాయిస్ నేను ఇస్తా, మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఒకవేళ తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే నేను కరీంనగర్ వేసి ఇస్తా, ఇన్వాయిస్ అవసరం లేదు. నిజామాబాద్ కానీ కరీంనగర్ కానీ వరంగల్ కానీ హైదరాబాద్లో కొన్ని ఏరియాలలో ఇన్వాయిస్ అడుగుతలేరు, మిగతా జాగాలో ఇన్వాయిస్ అడుగుతారు. అందుకోసం నేను క్లియర్గా చెప్తున్నా. నేనేదో నాకు దీని మీద పది రూపాయలు వస్తాయని అన్న బండికి అన్ని ఉన్నాయి కొనుక్కోమని చెప్తలేను. మీకు ఓకే అయితేనే కొనుక్కోరి, లేకపోతే లేదు. బండికి మాత్రం ఎక్కడ రస్టింగ్ లేదు, ఇది క్లియర్. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. Mahindra X U V five double zero W eight ఇది. దీనికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. చాబీ స్టార్టే, పుష్ బటన్ స్టార్ట్ రాదు. డబ్ల్యూ టెన్ నుంచి పుష్ బటన్ వచ్చింది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేను నాలుగో నెలల తయారైంది. రెండు వేల పదిహేను ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై ఏడో నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. యూపీ రిజిస్ట్రేషన్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకైతే నేను చేసి ఇస్తా, అదర్ స్టేట్ వాళ్ళకి ఇన్వాయిస్ ఇస్తా, మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీని ఇన్వాయిస్ ఉందో లేదో ఉందని అని చెప్తుండు. ఒకవేళ ఉంటే గిట్ట నేను మీకు వాట్సాప్ చేస్తా, మీరు కరెక్ట్ చేసుకోర్రి. ఓకే అయితేనే బండి డీల్ మాట్లాడదాం, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ క్లియర్గా చెప్తున్నా, మీ కోలకన్నా వెహికల్ కావాలంటే నాకు చాలా మంది కాల్స్ చేస్తున్నారు, అందుకోసం చెప్తున్నా. నేను ఢిల్లీలో ఉన్నా సార్, మీకు చెప్పినట్టు నేను బండి కోసం తిరగాలంటే నా వల్ల కాదు. మీరేమైనా అడ్వాన్స్ ఇస్తే నేను పని చేయగలుగుతా. ఊరికేనే ఫోన్ చేసి అన్న అక్కడ బండి చూసినా పలానా సంస్థలో నువ్వు పోయి బండి చెక్ చేస్తావా, రేటు తక్కువ పెట్టినంటే అవన్నీ మోసం చేసేటి. నిన్న టూ త్రీ డేస్ బ్యాక్ మన జ తెలంగాణలోనే హైదరాబాద్లో మూడున్నర కోట్ల వెహికల్స్ పట్టుకున్నారు. అవన్నీ అసొంటియే. అంటే మీరు అర్థం చేసుకోరు దొంగలు ఏ రేంజ్లో దందా చేస్తున్నారు. మేము సొంతంగా పెట్టుబడి పెట్టి ఇక్కడికి వెళ్ళి పదిహేను వందల కిలోమీటర్ కొండవడానికి బండికి సంబంధించిన చిన్న పేపర్ కూడా మిస్టేక్ లేకుండా అన్ని క్లియర్గా తీసుకొని పోతాం. మాకు ఇక్కడికి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు అలా నాలుగైదు జాగాల్లో పోలీసు వాళ్ళు బండ్లు ఆపి చెక్ చేస్తారు. మేము ప్రతి బండి డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ ఉన్న తర్వాతనే అక్కడికి వెళ్ళి బయలుదేరుతాం. కానీ ఇక్కడికి వెళ్ళి ముప్పై ముప్పై నలభై నలభై లక్షల కార్లను దొంగతనం చేసుకొని స- హైదరాబాద్ తీసుకొచ్చి ఇచ్చిపోతున్నారు అంటే అది మామూలు విషయం కాదు. వాళ్ళకి బాగా టాలెంట్ అయి ఉండాలి. మనకు అంత సీన్ లేదు బాస్. మనం ఏదున్నా ఇట్లా ఏదో కమిషన్ మీద బండ్లు అత్తే చేసుకొని బతికేటోళ్ళం, అంతకు మించి వేరేం లేదు. నాకైతే ఈ బండ్ల గురించి ఉన్న నాలెడ్జ్ ప్రీమియం వెహికల్స్ గురించి లేదు. మీరు ఒకవేళ ప్రీమియం వెహికల్ ఏదైనా కావాలంటే మీరు వచ్చేయరి, మీతో పాటు నేను కూడా వస్తా. మీకు నాకు తెలిసిన డీలర్ల దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయి, చూపెడతా, చూసుకోర్రి. మీరు మీరే మాట్లాడుకోరి, నాకు కమిషన్ ఇస్తే అయిపోయి. ఈ బండి స్టోరీ అయితే క్లియర్గా చెప్పిన రెండు వేల పదిహేను జూలై రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై జూలై వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.